Request to entire Khammam డిస్ట్రిక్ట్లో ఉన్న డాక్టర్స్, గైనకాలజిస్ట్ అవ్వండి, పీడియాట్రిషియన్స్ అవ్వండి. పీడియాట్రిషియన్స్కి అయితే whenever a child come with an anemia, first rule out whether iron deficiency ఎనీమియానో కాదో. ఎందుకంటే జనరల్గా ఏం చేస్తుందంటే ఫస్ట్ బ్లడ్ ఎక్కిచ్చేస్తే మళ్ళీ డిఎన్ఏ చేసేంత వరకు వాళ్ళకి అవ్వట్లేదు. కాబట్టి ఫస్ట్ ఈ తలసేమియా టెస్టింగ్ చేసేసి ఎంతమంది తలసేమియా ఉన్నా కూడా you can send it to T S C S. Now T S C S is one of the world's largest organization serving four thousand five hundred children. So మా మనది ఇక్కడ ఖమ్మంలో పెట్టడానికి గల కారణం కూడా ఏంటి అంటే ఖమ్మం చుట్టుపక్కల and we have a tribal area also. చాలామంది చదువుకోని వాళ్ళు, అక్కడ వరకు రాలేని వాళ్ళు ఉన్నారు కాబట్టి. అండ్ మా బేసిక్ ఇక్కడ ఖమ్మంలో మాకున్న స్ట్రెంగ్త్ డాక్టర్ ప్రదీప్ గారు, ప్రదీప్ కూరపాటి గారు is our strength. So because of him we started our center here to give our services, ఇంకా ఎక్కువ సర్వీసెస్ ఇవ్వాలి అన్నది. So entire thing is an cashless hospital where the children get all the facilities, including lunch and all the medical facilities అంతా కూడా ఫ్రీగా ఉంటుంది. So we have an expertise in Hyderabad also. So often they'll be coming to Hyderabad. మీరు కూడా మీ సర్వీసెస్ ఎప్పుడైనా ఇవ్వాలి టిఎస్సిఎస్ అంటే please coordinate with Doctor Pradeep Kurapati. He is an official board member of T S C S. Now give him a big uh, round of applause. ఇక్కడ ఖమ్మంలో టిఎస్సిఎస్ పెట్టడానికి ప్రధాన కారణము, ప్రధాన మోరల్ సపోర్టు ప్రదీప్ కూరపాటి గారు మాత్రమే. సో ఆయన వల్లే ఆ, ఈ ఖమ్మంలో మనం ఈ టిఎస్సిఎస్ పెట్టడం జరిగింది. He is a prestigious member of T S C S, which is an world largest organization. And ఇక్కడ నేను ఇంకొక చిన్న అనౌన్స్మెంట్ కూడా చేయాలనుకుంటున్నాను. Now T S C S is collaborated with International Thalassemia Federation, which is a big feather in cap మా దాంట్లో. సో వాళ్ళు మూడు నెలల క్రితం వాళ్ళు వచ్చి, ఫిబ్రవరిలో వాళ్ళు వచ్చి క్షుణ్ణంగా మనది పరిశీలించి, వాళ్ళు పెద్ద రిపోర్ట్ ఇచ్చి, వాళ్ళు ఇండియాలో they have selected T S C S from South. నోయిడాలో ఒక ఒక హాస్పిటల్ని వాళ్ళు కొలాబరేట్ చేశారు. And they we we are very proud to say that we are being collaborated with T I F, the Thalassemia International Federation, and we now we follow all the protocol of international protocol ఉంటుంది వీళ్ళకి ట్రీట్మెంట్ పాత్లో. అది అది చెప్పడానికి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అండ్ Now I invite and I M A president గారికి నా చిన్న రిక్వెస్ట్ ఒకటి ఉంటుంది. Can we have a C M E here for gynecologist and pediatrician? అదే అందుకోసం ఆయనకే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సారీ సార్, నేను ఒక లెటర్ తీసుకురాలేదు. We will send a letter. మా Pradeep sir will coordinate. Now he is in whole in-charge of T S C S Khammam కాబట్టి ఖమ్మం డిస్ట్రిక్ట్కి యాక్చువల్లీ ఆయన he's also an major role, he plays a major roles in T S C S Hyderabad also. Now it is Khammam టీఎస్సిఎస్కి he's whole and sole in-charge కాబట్టి ఆయన now we want from long back we wanted to have a C M E here. ఎందుకంటే మనము we wanted to do that thalassemia free తెలంగాణలో భాగంగా మేము ఆల్రెడీ మెహబూ మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్ ఉంది కదా, అక్కడ ట్వంటీ సెవెన్ పిహెచ్సిస్, మేడ్చల్ మల్కాజ్గిరిలో ఫార్టీ సెవెన్ పిహెచ్సిస్ యూపీహెచ్ఎస్లో మేము యాంటీనేటల్ టెస్టింగ్ ఫ్రీగా చేస్తున్నాం. దాదాపు మేము ఇప్పటి వరకు ఒక ముప్పై ఐదు వేలకు మంది యాంటీనేటల్ మదర్స్ని మనం స్క్రీన్ చేయడం జరిగింది. So in near future we wanted to do it in Khammam district also. So దానికన్నా ముందర మనం ఒక సిఎంఈ కనుక చేస్తే ఆల్ గైనకాలజిస్ట్ కనుక, సో మనము we can eradicate. ఎందుకంటే this is a this is a మీకు అందరికీ నేను చెప్పదగిన దాన్ని కాదు, this is easily preventable genetic disorder. So మీరు ఎప్పుడు టైం అది ఇస్తే we will organize C M E. అది స్టేట్ లెవెల్ అయినా పర్వాలేదు, మీ డిస్ట్రిక్ట్ లెవెల్ అయినా పర్వాలేదు. We are ready to organize C M E and we will call national level నుంచి స్పీకర్స్ని కూడా నేను తెప్పిస్తాను. సో మనం ఒక సిఎంఈ చేస్తే మనము ఇంకా మన మిషన్ ఏదైతే ఉందో తలసేమియా ఫ్రీ తెలంగాణ, ఉన్న పిల్లల్ని కాపాడుకుంటూ అసలు ఇలాంటి పిల్లలు లేకుండా చేయాలి. That is the concept of T S C S అనమాట, కేర్ అండ్ కంట్రోల్. ఉన్న పిల్లల్ని కాపాడుకోవడం అండ్ ఇలాంటి పిల్లలు కలగకుండా చేయడం అన్నది. సో దాంట్లో భాగంగా ఖమ్మం డిస్ట్రిక్ట్లో కూడా మేము we want to start that antenatal screening test. So we will have that module. మేము ఆల్రెడీ రెండు modules we are doing past three years నుంచి చేసుకుంటామండి మనం. అండ్ ఆదిలాబాద్లో కూడా కలెక్టర్ గారు ఒప్పుకున్నారు, ఇన్ నియర్ ఫ్యూచర్ మేము ఆదిలాబాద్లో కూడా స్టార్ట్ చేస్తాం. So this is this is a request from me to the I M A president గారు. Now I request Nazir గారు టు స్పీక్.